తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నేడు నిలబెట్టుకున్నారు. ఇచ్చిన హామీ మేరకు పెంచిన పెన్షన్ను అవ్వతాతలకు నేడు అందజేశారు. కళ్యాణదుర్గంలో ఉదయం ఐదు గంటల నుంచే పెంచిన పెన్షన్ను అవ్వతాతలకు నేరుగా అందజేశారు ఎమ్మెల్యే సురేంద్రబాబు. ఈ నెల నుంచి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నాలుగు వేలు పెన్షన్ తీసుకుంటున్నామంటూ వృద్ధులు ఆనందం వ్యక్తం చేస్తూ సురేంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. అలానే పెంచిన పెన్షన్ పెంపు పట్ల సీఎం చంద్రబాబు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబుకు కూడా పెన్షన్దారులు, వృద్ధులు మరియు వికలాంగులు మరియు వితంతువులు అందరూ కూడా పాలాభిషేకం చేశారు. గోళ్ళ గ్రామంలో వికలాంగులకు, వృద్ధులకు నేరుగా వెళ్ళి కార్యక్రమానికి హాజరై అక్కడ పెన్షన్లను అందజేశారు అమిలినేని సురేంద్రబాబు. ఉదయం ఐదు గంటల నుంచే పెన్షన్ల పంపిణీలో ఎక్కడా కూడా జాప్యం జరగకుండా ఉదయం ఐదు గంటల నుంచే కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని అన్ని గ్రామాలు కూడా ఎమ్మెల్యే సురేంద్రబాబు తిరుగుతూ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పెన్షన్దారులకు అందరికీ కూడా నేరుగా పెన్షన్ ఇంటికి చేరేలా చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉదయం ఐదు గంటలకే లేచి పెన్షన్దారులకు నేరుగా వెళ్లి పెన్షన్ అందజేశారని, ఒక సీఎం నేరుగా వెళ్లి పెన్షన్లు అందజేయటం పట్ల ఇది రాష్ట్ర చరిత్రలోనే ఎంతో మధురమైన ఘట్టంగా నిలిచిపోతుందంటూ ఆయన తెలిపారు. అంతేకాకుండా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా ఇల్లు గడప దాటి బయట అడుగు పెట్టిన వాడు కాదని, ప్రభుత్వం ఇది ప్రజల వద్దకే ఉంటుందని, నేరుగా ప్రజా సమస్యలు తెలుసుకోవటమే తమ ధ్యేయమంటూ ఈ సందర్భంగా సురేంద్రబాబు తెలిపారు. అంతేకాకుండా పెన్షన్ల పంపిణీ చేపట్టడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్దారులలో పండుగ వాతావరణం నెలకొందన్నారు.
ఏడు వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈరోజు పెన్షన్దారులే కాకుండా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఎక్కడ కూడా పనులకు వెళ్ళుకోకుండా ఆయన ఎక్కడ పోయినా పాలాభిషేకం చేస్తూ ఆయన నిజంగా హర్షిస్తున్నారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు నిజంగా రావడం వాళ్ళందరిలో ఒక రకమైన ఆనందం ఉంది. అరే మేము ఎంత ఇన్ని రోజులు ఇంత తప్పు చేశామే, అతన్ని ఓడించుకొని పోయిన ఐదేళ్లలో చాలా ఇబ్బంది పడ్డామని ఇప్పుడు ఆనందంగా ఉన్నారు. నిజంగా మేము కూడా చాలా సంతోషం, ఎందుకంటే ప్రజలు ఈ విధమైన స్పందన రావడం చాలా సంతోషించాల్సిన విషయం. అదే కాకుండా కూడా ఒకటే మనం చెప్పాల్సింది జగన్ రెడ్డికి, మనం ఉదయం ఆరు గంటలకే చంద్రబాబు నాయుడు గారికి ఉదయం ఆరు గంటలకే ఆయన పెన్షన్ పంచడానికి వెళ్ళాడంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వెళ్ళి ఒక పెన్షన్ దాడికి ఒక అవ్వ అక్కకో అమ్మకో పోయి పెన్షన్ ఇస్తున్నాడంటే ఆయన గొప్పతనం అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే మా అందరూ కూడా స్ఫూర్తిగా నిలవాలనే దాంతోనే ఆయన కూడా వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరిగింది.
ఏదైతే జగన్ రెడ్డి ఉదయం ఆరు గంటలకు ఆయన జన్మలో కూడా బయటకు రాలేదు. ఎప్పుడు కూడా ఆయన సొంత పనులు ఉంటే ఏమైనా చేసుకున్నాడేమో కానీ ఏదో లండన్కి పోవడానికో ఇంకో దానికి పోవడానికో ఉదయం పూటలు వెళ్ళడం కానీ ప్రజల కోసం ఏ రోజు కూడా ఆరు గంటలకు బయటకు వచ్చిన పాపాన పోలేదు. ఎప్పుడైనా కానీ రా ఉదయం తొమ్మిది నుంచి వచ్చేవాడు, తర్వాత మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చేవాడు, మరి అట్లా కార్యక్రమాలు చేసేవాడు, పరదాలు కట్టుకొని వచ్చి పోయేవాడు. అలాగే ఒకటి మాత్రం మీరు గమనించాలా, ఆయన ఏదో ప్రతిసారి ప్రతి దాంట్లో కూడా వాళ్ళ నాయకులకి వాళ్ళ కార్యకర్తలకు చెప్తున్నాడు, మా మనకి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వేశారు ప్రజలు, వాళ్ళ కోసం మనం నిలబడాలని. అది పచ్చి అబద్ధం. మీరు ఎక్కడ చూసినా భయభ్రాంతులను గురి చేసి వాళ్ళు స్టిక్కర్లు కనిపించి ఏదే వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి, అలాగే మన పోలింగ్ బూతుల్లో కూడా ప్రతి వాలంటీర్ కూర్చొని మా మా ఫ్యాన్ గుర్తయ్యండి అని భయభ్రాంతులు గురి చేసి ఒక పదహైదు శాతం తెలుగుదేశం పార్టీ ఓట్లు కూడా తీసుకోవడం జరిగింది. బెదిరింపు చేసి మా ఓట్లు వేయకపోతే మీకు రాబోయే కాలంలో ఏవి కూడా మీకు వర్తించవు, మీ పింఛన్ రాదు, మీకు అమ్మఒడి రాదు, అలా రకరకాలుగా బెదిరించి మా ఓట్లు పదహైదు శాతం ఓట్లు ఆ భయభ్రాంతి గురి గురి చేసి తీసుకున్నాడు. అతనికి మిగిలిండేది ఇరవై శాతం ఓట్లే. అది కూడా ఈ అభివృద్ధి స్టార్ట్ అయిన తర్వాత ఆ శాతం కూడా పోతుంది అతనికి. అతను దిక్కు దిక్కు చూసిన స్థితిలో ఆ పార్టీని విలీనం చేస్తాడో లేదా ఈ దేశాలు వదిలిపెట్టిపోతాడో ఇది మాత్రం జరిగి తీరుతుంది. ఎందుకంటే పరిపాలన ఎలా ఉండాలనేది పరిపాలన చేసి చూసే ఈ నాయకులు లాంటి అంటే చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, అలాగే నారా లోకేష్ కావచ్చు, వాళ్ళని చూసి అనుగమని చేయాల్సిన పరిపాలనని భయభ్రాంతులు గురి చేసి అహంభావంతో అహంకారంతో పరిపాలన చేశాడు. ఒకటే ఒకటి గమనించండి, అభివృద్ధి ఎక్కడ జరిగిపోయినా పర్లేదు కానీ మొన్ననే పేపర్లో చూసాం, టీవీలో చూసాం, అందరూ కూడా ప్ర ప్రజలందరూ కూడా మా దగ్గర చెప్తున్నాడు, ఇన్ని ప్యాలెస్లు కట్టాడా, భయభ్రాంతులు గురి చేసి అన్ని ప్యాలెస్లు ఆయన పార్టీ కోసం కట్టాడు, ప్రజల కోసం ఏం చేయలేదు. రాబోయే కాలంలో నిజంగా అతను ముఖ్యమంత్రి అంటే మన రాష్ట్రాన్ని కూడా అమ్మేసిండేవాడు. ప్రతి పాస్బుక్ పైన ఫోటో ఏ రకంగా ఉందో ఈరోజు ఆయన ఫోటో వేశాడు. రాబోయే కాలంలో మన భూములు కూడా లాక్కొని ఆయన పరిపాలన చేసేవాడు. దేవుడు భగవంతుడు మన పక్కున్నాడు కాబట్టి బ్రహ్మాండమైన తీర్పు మన కూటమికి ఇవ్వడం ఈరోజు ఈరోజు ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. అందరూ కూడా ధైర్యం, నమ్మకం, మా ఆస్తులు మా దగ్గరే ఉంటాయి, మన అభివృద్ధి చేస్తాడు మన నాయకుడు అనే అభిప్రాయం ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు.